మిత్రులందరికీ జై భీమ్. నేను మీ బైరి వెంకటేశం, ఎస్సీ ఉపకులాల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ నెల ఇరవై ఏడున జరగబోయేటువంటి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పేద ప్రజల గొంతు తీన్మార్ Mallanna ను మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించి పెద్దల సభకు పంపాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం, గత పదేళ్ల నిరంకుశ పాలనలో ప్రతిపక్షాలే నీరుగారిపోయినటువంటి పరిస్థితుల్లో ప్రజల గొంతును ప్రధాన ప్రతిపక్షంగా వినిపించినటువంటి వ్యక్తి teenmar Mallanna. ఈరోజు దళితుల్లో అత్యంత వెనుకబడ్డటువంటి ఎస్సీ ఉపకులాల పక్షాన కానీ, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల సమస్యలను కానీ ఇలా ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయేటువంటి teenmar Mallanna మన ఇంట్లో సభ్యునిగా రోజు కూడా మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఆయనను అందరం కూడా ఇది ఒక మన బాధ్యతగా భావించి ఈ ఇరవై ఏడున జరిగేటువంటి ఎన్నికల్లో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి మన పట్టభద్రులైనటువంటి యువకులు, ఉద్యోగులు, మేధావులు, నిరుద్యోగులు అందరూ కూడా మన సమస్యలను వినిపించడం కోసం మరి ఆ తీన్మార్ Mallanna ను పెద్దల సభకు పంపించడానికి అందరు సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈరోజు ఎస్సీ ఉపకులాల హక్కుల పోరాట సమితి పక్షాన పిలుపునిస్తా ఉన్నాం. జై భీమ్.